శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్తల మధ్య అనుమానాలు రావటం, విద్యా ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number nine four nine three four one two zero double one.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఒకటి శుక్రవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశివారు దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. మనసు పెట్టి పని చేయండి, అనుకున్నది సాధిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. పరిస్థితులు క్రమంగా సానుకూలమవుతాయి. ఇంటి పనుల్లో చాలా బిజీగా ఉంటారు. మీరు మనసుతో చేసే పనుల వల్ల అనేక లాభాలు పొందొచ్చు. దీనివల్ల మీరు చాలా సంతోషంగా ఉంటారు. నిజాయితీగా పనిచేయటం వల్ల మీకు శుభ ఫలితాలు వస్తాయి. తోటివారి నుంచి సహకారం ఉంటుంది. ఆవేశపరిచేవారు ఉంటారు. శాంత స్వభావంతో వ్యవహరిస్తూ దక్షిణ దిశగా సాగాలి. పనిలో నైపుణ్యం పెంచుకోవాలి. ముఖ్య కార్యాల్లో బ్రహ్మాండమైన ఫలితాలు సాధిస్తారు. సూర్యస్థితి మేలు చేస్తోంది. ఆదాయం బాగుంటుంది. పెళ్లి సంబంధం కుదురుతుంది. ఉద్యోగ జీవితం ప్రశాంతంగా సాగుతుంది. రాజకీయ పరిచయాలు పెరుగుతాయి. వృత్తి విద్యల్లో ఉన్నవారు శ్రమ మీద రాణిస్తారు. వ్యాపారం, సామాజిక సేవా రంగాల్లో ఉన్నవారికి సమయం అనుకూలంగా ఉంది. వృత్తిరీత్యా ఇబ్బందులు అధిగమిస్తారు. మానసిక ఆందోళనతో కాలం గడుపుతారు. స్త్రీలు చేసే వ్యవహారాల్లో సమస్యలు ఎదురవుతాయి. రహస్య శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండటం మంచిది. ఏ విషయాల్లోనూ నిరుత్సాహం పనికిరాదు. డబ్బు జాగ్రత్త. ఈరోజు మీ ఇంట్లో శుభకార్యాలు చేపడతారు. స్టాక్ మార్కెట్ నిపుణులు ఆకస్మిక ధనలాభం పొందుతారు. గృహ వాహన యోగం ఉంది. విద్యార్థులు అనుకూల ఫలితాలు సాధిస్తారు. వ్యాపార ఉద్యోగాల్లో చిక్కులు తొలగి ముందుకు సాగుతారు. ఈరోజు వృత్తి వ్యాపార ఉద్యోగ రంగంలోని వారికి అనుకూలంగా ఉంటుంది. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. సంతృప్తికరమైన ఫలితాలు అందుకుంటారు. ధైర్యంగా ఏకాగ్రతతో ముందుకు సాగాలి. తెలియని విఘ్నాలుంటాయి. బాధ్యతల్లో ఆవేశం పనికిరాదు. సకాలంలో పనులు పూర్తి చేయండి. గందరగోళ స్థితి కలగకుండా చూసుకోవాలి. ఎదురుచూస్తున్న పనిలో విజయము ఉంటుంది. వ్యాపార ఉద్యోగాల్లో పురోగతి ఉంటుంది. బంధుమిత్రుల సహాయంతో మంచి నిర్ణయం తీసుకుంటారు. మీ పట్టుదల కృషితో చేపట్టిన పనులు అనుకున్న సమయానికే పూర్తి చేస్తారు.
ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద అధమంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు అంత ఆశాజనకంగా సాగడం లేదు. వైవాహిక జీవితము బాగుంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం ఇష్టదేవతాస్కరణ మంచిది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.